మహాత్మా గాంధీ 155వ జయంతి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన సిరిసిల్ల నడు ఒడ్డున ఈ విగ్రహం పక్షాన మనం అందరం కలిసి పార్టీ పక్షాన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు పార్టీ సెక్రటరీ మేనరావి గారు, పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు అందరూ పాల్గొని ఈరోజు ఈ విజయవంతం చేసిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా జాతిపిత గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు 14 ఏళ్ళు పోరాటం చేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన అడుగుజాడల్లో నడిచి ఇలా శాంతియుతంగా మన తెలంగాణను సాధించుకున్నాడంటే ఆయన అడుగుజాడల్లో నడిచి ఇలా మన తెలంగాణ సాధించుకున్న గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఈ రోజున ఈ మధ్యనే చూస్తుంటే నిన్న మొన్న 3 నెలల కింద 2 నెలల కింద చూస్తుంటే అసలు గాంధీ మార్గం కాదు, అసలు చూస్తుంటే ఏమనిపిస్తుంది, మానవత్వ దృక్పథం కొద్దీ అక్కడ అన్యాయం జరుగుతుంది, మందలిచ్చి పోదామంటే సుధా మొన్నటికి మొన్న అక్కడ హరీష్ రావు గారిని ప్రజలు ఆడ ఉన్న పార్టీ నాయకులతోటి ఒక గుండాలుగా వ్యవహరించిన తెలంగాణ రాష్ట్రం మొన్నటికి మొన్న హరీష్ రావును అక్కడ నూతన చేయడం జరిగింది. నిన్నటికి నిన్న అసలు ఈ వ్యవస్థకే మారుపేరు అని చెప్పి రూపకల్పన చేస్తుంటూ ముందుకు పోతున్న కేసీఆర్ మీద, కేటీఆర్ మీద ఈరోజు నిన్నటికి నిన్న అసలు హైడ్రా అనే పేరుతోటి ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పి అలాగే అన్యాయం జరిగిన వాళ్ళు మందలిద్దామని పోతే సుధా ఇలా మన బండికి అడ్డంగా ఉండి ఆ మడిగట్రేకెక్కి ఇలా దౌర్జన్యాలకు పాల్పడుతుంది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ గాంధీ అడుగుజాడల్లో నడిచి 14 ఏళ్ళు పోరాటం చేసిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం పల్లెల పట్టణ ప్రగతి, పల్లెల ప్రగతి ఇలా తెలంగాణ రాష్ట్రంలోనే ఇలా భారతదేశంలోనే అవార్డు గాంచిన గొప్ప వ్యక్తి మన రాష్ట్రం. అటువంటిది ఇలా దౌర్జన్యాలకు పాలవుతుందని చెప్పి ఈ గాంధీ జయంతి తరపున వాళ్ళకు మీ బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఈ గాంధీ జయంతి తరపున ప్రత్యేకంగా ఈ గాంధీ గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.